అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది చికెన్ దమ్ బిర్యానీ. కావలసినవి: చికెను ఒక కిలో శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కాస్త పెరుగు, కారం, పసుపు, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, ధనియాల పొడి, నిమ్మకాయలు, బిర్యానీ మసాలా, ఆల్ బిర్యానీ మసాలాలు, జీడిపప్పులు ఇలాగా సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకుందాం. సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఇవి దమ్ముకి మనకి ఫ్రైకేమో ఇవి సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. కొత్తిమీర, పుదీనా, ఒక రెండు కిలోలు బాస్మతి బియ్యం. ముందుగా చికెను మొత్తం కారం, ఉప్పు, మసాలాలన్నీ కలిపి ఒక పది నిమిషాలు పెట్టుకోవాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక రెండు స్పూన్లు కారం, ఒక టీ స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు సాల్టు, ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక రెండు స్పూన్లు చికెన్ మసాలా, ఒక స్పూను బిర్యానీ మసాలా, ఒక కప్పు పెరుగు. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకుందాం. మసాలా మొత్తం చికెన్కి పట్టాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాం. ఇలాగా ఒక్క నిమ్మకాయ ఇలా పిండేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకుని ఇప్పుడు పుదీనా కొంచెం, కొంచెం కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. ఇలా కలిపేసుకున్న మొత్తం ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న వేసుకున్నాం కదా, ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం తీసేసుకుందాము. తీసేసుకుని అలా ఒక ప్లేట్లో వేసేసుకుందాము.
ఇలాగా చూసారు కదా, ఇలాగా ఫ్రైడ్ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం రైస్ హాఫ్ బాయిల్ చేసుకోవడానికి నీళ్ళు పెట్టుకుందాం. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకుని ఇలాగ స్టవ్ వెలిగించుకుని పెట్టుకుందాం. ఇప్పుడు దీంట్లో కావాల్సినవన్నీ వేసుకుందాం. ముందుగా బిర్యానీ మసాలాలు వేసేసుకుందాం ఇలా మొత్తం. ఇప్పుడు రాళ్ళ ఉప్పు వేసుకుందాం. వాటర్ మనకి సముద్రం వాటర్ ఎంత ఉప్పగా ఉంటాయో అలా ఉండాలి. ఒక హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను చికెన్ మసాలా, కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకుందాం. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఇలా కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా కొద్దిగా పుదీనా. ఇప్పుడు ఒకసారి ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసి ఉంచుకుందాం. బాస్మతి బియ్యం ఇలా శుభ్రం చేసుకుని దీంట్లో వాటర్ పోసుకుందాం. ఇలాగా ఇలా వాటర్ పోసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు ఇవి నానబెట్టుకుందాం. గిన్నె వీటెక్కింది కదా, ఇప్పుడు మనం ముందుగా నెయ్యి వేసుకుందాం. రెండు టీ స్పూన్లు నెయ్యి. ఇందాక ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఆ నూనె పోసుకుందాం. ఆయిల్ పోసేసుకున్నాం కదా, ఇప్పుడు బిర్యానీ మసాలా వేసేసుకుందాం. ఇలా మొత్తం వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసేసుకుందాం. కలుపుకుందాం. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఒక పది నిమిషాలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఆగనిద్దాం. చూసారు కదా, ఉల్లిపాయలు ఫ్రై అయినాయి. ఇప్పుడు రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. ఇందాక ఆల్రెడీ మనం చికెన్ కలిపేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం దీంట్లో కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుని కొంచెం ఫ్రై అవనిద్దాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కొంచెం పుదీనా వేసుకుందాం, కొంచెం కొత్తిమీర. ఒకసారి కలుపుకుందాం. ఇలా ఒకసారి కలిపేసుకుని మనం మసాలాలన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా చికెను, ఆ చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇలాగా చూసారు కదా, ఇలా కలిపిన చికెన్ మొత్తం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలాగా ఒకసారి చూద్దాం మూత తీసి. చూస్తారు కదా ఎలా మరుగుతున్నాయో. ఇప్పుడు మనం దీంట్లోకి బియ్యం వేసేసుకుందాం. చూసారు కదా, ఇలాగా రైస్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకుందాం. చూసారు కదా, ఇలాగా హాఫ్ బాయిల్ అవ్వాలి. మనం చికెన్ కాస్త ఉడికింది కదా, టమాటాలు వేసేసుకుందాం. చూసారు కదా, ఇలాగా ఒకసారి కలుపుకుందాం. మనకు చికెన్ కూడా హాఫ్ బాయిల్ అవ్వాలి, రైస్ కూడా మనకి హాఫ్ బాయిల్ అవ్వాలి. చూసారు కదా రైస్ ఎలా ఉడుకుతుందో. చూసారు కదా చికెన్ ఎలా ఉడికిందో, నూనె కూడా బాగా తేలింది. ఒకసారి ముక్క కొంచెం హాఫ్ బాయిల్ అయిందో లేదో చూద్దాం. చూసారు కదా హాఫ్ బాయిల్ అయింది. ఇప్పుడు మనం రైస్ కూడా వేసేసుకుందాం. దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర ఉంచుకున్నాం కదా ఆనియన్స్, అవి వేసేసుకుందాం. చూసారు కదా రైస్ కూడా హాఫ్ బాయిల్ అయిపోయింది. ఒకసారి ఇలా ఇరి ఇరిపి చూసుకుందాం. ఇలాగా హాఫ్ బాయిల్ అవ్వాలి. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇప్పుడు చూసారుగా ఇలాగ రైస్ వేసేసుకుందాం. చూసారు కదా ఇలాగా లేయర్ లేయర్గా ఇలాగా చూసారు కదా, వేయించుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలాగా కొద్దిగా కుంకుమ పువ్వు, కొద్దిగా రోజ్ వాటరు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. అచ్చం మనకి హోటల్లో చేసిన బిర్యానీ లాగానే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనిపైన మనం మూత పెట్టేసుకుందాం. మనకి ఆవిరి బయటకు పోకూడదు కదా, ఇలా మైదా పిండి కలిపేసుకుని ఇలాగా పెట్టేసుకుందాం చుట్టూరు.
చూసారు కదా, ఇలా చుట్టూరు మైదా పిండి పెట్టేసుకుని హెయిర్ బయటకు పోదు, స్మెల్ అప్పుడు చాలా బాగుంటుంది, చాలా మగ్గిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. దీనిపైన బరువు పెట్టుకుందాం. ఇలాగా ఇలా బరువు పెట్టుకుంటే ఒక పది నిమిషాలు స్టవ్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకు ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిద్దాం. తర్వాత మనకి బిర్యానీ రెడీ అయిపోయిద్ది. చూసారు కదా, ఒక పావు గంటలో మనకి బిర్యానీ రెడీ అయిపోయింది. ఒకసారి ఇప్పుడు మూత తీసుకుందాం. ఇలాగా పిండి తీసేసుకుందాం, చుట్టూరు ఉన్నది. ఇప్పుడు మూత తీసుకుందాం. చూసారు కదా, బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. గోంగూరతో పెరుగు చట్నీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గో పెరుగు చట్నీ గోంగూర వీడియో కావాలి అంటే మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.